నమస్తే. మనకు జరిగితే ఒక రకం, ఇతరులకు జరిగితే ఇంకో రకం. అంటే మాట్లాడగలిగే సత్తా ఉంది కాబట్టి దాన్ని ఎట్లా సమర్థించుకుంటున్నారనేది వైసీపీ నేతలను చూస్తే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఒకానొక టైంలో Chandrababu పైన దాడి జరిగినప్పుడు మాత్రం అది వాళ్లకు వాళ్ళే చేయించుకున్నారని పలు సందర్భాల్లో అందరు మంత్రులు మాట్లాడారు. కానీ నిన్న రాత్రి జగన్పై జరిగినటువంటి ఒక దాడి గురించి మాత్రం అందరూ Chandrababu చేయించాడని చెప్పేసి అంటున్నారు. అయితే దీన్ని ఏ రకంగా చూడాలి? అయితే మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మా ఇంట్లో జరిగితే ఒక లెక్క, మీ ఇంట్లో జరిగితే ఇంకో లెక్క అన్నట్టు మాట్లాడుతున్నారు ఈ వైసీపీ మంత్రులంతా. ఒకానొక టైంలో Chandrababu నాయుడు మీద జరిగినటువంటి ఏదైతే దాడి ఉందో ఆ దాడిని మాత్రం వాళ్ళే చేయించుకున్నారని చెప్పేసి అంటున్నారు. మరి నిన్న రాత్రి విజయవాడలో జరిగిన సందర్భం అయితే ఇది Chandrababu చేయించారంటున్నారు. ఏంటి దీని మీద ఎలా చూడాలంటారు?
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే జగన్ గారు, మీరు అడిగిన క్వశ్చన్కి కరెక్ట్గా సమాధానం చెప్తే మంది ఎల్లో మీడియా అంటారు, లేదు వక్రీకరించి చెబితే శభాష్ బాగా చెప్పారు అంటారు. అంటే మరి వక్రీకరించి చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మనం నిజాలే మాట్లాడుకోవాల్సిన
వాస్తవాలు
అవసరం అయితే ఉంది. మనం అసలు రాళ్ల దాడి అంటే ఎట్లా ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు. రాళ్ల దాడి ఎట్లా ఉంటుంది అంటే ఎప్పుడో ఒక 50 ఏళ్ల కింద 60 ఏళ్ల కింద జరిగిన సంఘటన కాదు, రీసెంట్గా జరిగిన పుంగనూరు రాళ్ల దాడి అది చూస్తే అర్థమవుతుంది. పుంగనూరులో మొత్తం వైసీపీ కార్యకర్తలు, పోలీసులు ఇద్దరూ కలిసి తెలుగుదేశం వాళ్ళ మీద రాళ్ల దాడి చేశారు. ఆ రాళ్ళు వైసీపీ వాళ్ళు అందిస్తూ ఉంటే పోలీసులు రాళ్ళు ఇసిరేస్తే 33 మంది తెలుగుదేశం కార్యకర్తలకి తలకాయలు పగిలినాయి. Chandrababu నాయుడు మొత్తం ఆయన Z+ category ఉంటుంది కాబట్టి Z+ category వాళ్ళందరూ లేచి నిలబడి షీల్డ్లు అడ్డం పెట్టి ఆ రాళ్ళు తగలకుండా ఆయన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన్ని ప్రొటెక్ట్ చేశారు, మొత్తం ఒక కవర్లాగా ఇట్లా నిలబడిపోయారు మొత్తం అందరూ కూడా. Chandrababu నాయుడు కొంచెం హైట్ ఉంటాడు, ఆయన్ని ప్రొటెక్ట్ చేయటానికి వీళ్ళందరూ కూడా ఇట్లా పైకి పెట్టి కాపాడారు ఆయన్ని. మీరు కావాలంటే ఆ విజువల్స్ మీరు క్లియర్ కట్గా చూడండి. ఇక్కడ విజయవాడలో జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఎంత హైట్ ఉంటాడో మనందరికీ తెలుసు. వెంటనే అసలు దాడి జరగంగానే, ఒక రాయి పడంగానే వెంటనే మొత్తం సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తారు అంటే కవర్ చేసేస్తారు మొత్తం.
వివిఐపిని కవర్ చేస్తారు, that is the protocol.
అవును.
అంటే ప్రధానంగా అసలు దాడి జరగంగానే చేయాల్సిన పని ఇది.
అవును.
మీరు విజువల్స్ చూశారు కదా,
అవును.
పోలీసులు అందరూ వచ్చి అట్లా రక్షణ కవచంలాగా నిలబడ్డారా వివిఐపికి?
లేదు.
పైగా ఏం చేశారు, కింద కూర్చున్నారు మోకాళ్ళ మీద.
అవును.
జగన్మోహన్ రెడ్డి హైట్కి వీళ్ళు కవర్ చేయక్కర్ల, వాళ్ళందరూ నిలబడ్డా చాలు, జగన్మోహన్ రెడ్డి బయటికి కనపడ్డు.
అవును. అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పొట్టిగా ఉంటాడు కాబట్టి కవర్ చేసినా చాలు.
అవును.
అసలు కవర్ చేశారా
లేదు.
వాళ్ళు? పోలీసులు మరి పోలీస్ ట్రైనింగ్ పొందారు, వివిఐపి ప్రొటెక్షన్లో ఉన్నారు కదా.
అవును.
మరి వివిఐపి ప్రొటెక్షన్లో ఉన్న వాళ్ళు రాయి పడంగానే మొత్తం కవర్ చేశారా? ఇది ఒకటే క్వశ్చన్ ప్రధానం. ఇంకా ఇంకా వేరే వేరే విషయాల జోలికి, రాజకీయ అంశాల జోలికి వాటికి మనం వెళ్ళక్కర్లా. రోజే మాట్లాడింది అంబటి రాంబాబు ఇవన్నీ మనం పెద్దగా చూడక్కర్లా, వాటి గురించి పెద్ద పట్టించుకోకర్లా. అక్కడ పోలీసులు చేసిన పని ఏమిటి అనేది ప్రధానంగా మనం పరిశీలించాలి.
అవును.
ఇక్కడ మొత్తం పోలీసు యంత్రాంగం మొత్తం ఎవరి దగ్గర ఉంటుంది? ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది.
అవును.
హోమ్ మినిస్టర్ ఉన్నా లా అండ్ ఆర్డర్ అనేది ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది. మొత్తం ముఖ్యమంత్రే లా అండ్ ఆర్డర్ మొత్తం టీం ఎట్లా ఉండాలో డిసైడ్ చేసుకుంటాడు.
అవును.
నువ్వు ఎవరిని బ్లేమ్ చేస్తావు? నువ్వు బ్లేమ్ చేయాలి. రాయి దాడి నిజంగా జరిగితే అసలు ఈ పాటికి అరెస్టులు చేయాలి కదండి, ఈ పాటికి అరెస్టులు చేయాలి.
అవును.
అప్పుడెప్పుడో ఆ కర్నూలులోనే ఎక్కడో చెప్పుపడ్డది, అరెస్ట్ చేశారండి ఎవరినన్నా?
అవును.
మీకు తెలుసా? ఇప్పుడు రాయి దాడి జరిగింది, అరెస్ట్ చేశారండి ఇప్పటివరకు ఎవరినన్నా? ఎందుకు చేయలేదు? చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే మొత్తం ఐపీ అడ్రస్ కనుక్కొని ట్రాక్ చేసి వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని ఎత్తుకొని వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి శ్రీకాకుళం వాడిని తీసుకెళ్ళి తిప్పుకుంటూ తిప్పుకుంటూ తిరుపతి తీసుకెళ్ళి కేసు పెడతావు.
అవును. అవును.
అనంతపురంలో ఎవడన్నా దొరికితే వాడిని తిప్పుకుంటూ తిప్పుకుంటూ తీసుకెళ్ళి ఏలూరులో కేసు పెడతావు. మరి అంత సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే నువ్వు అంత రియాక్ట్ అవుతున్నావు కదా. పోలీసులను అడుగుతున్నా నేను, మరి జగన్మోహన్ రెడ్డి మీద చెప్పు వేసిన వాడిని ఇప్పటివరకు ఎందుకు పట్టుకోలేవు? ఎందుకు పట్టుకోలేకపోయావు? అదేవిధంగా ఇప్పుడు రాయి దాడి,
అవును.
అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ విజయవాడ పోలీస్ కమిషనర్ కానీ, ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు కానీ, డీజీపీ కానీ ఏం చేస్తున్నారు? కరెంట్ ఎందుకు ఆపారు? రోజా కానీ అంబటి రాంబాబు కానీ వీటికి సమాధానం చెప్పాలి. లా అండ్ ఆర్డర్ ఎవరి దగ్గర ఉంది? రోజా దగ్గర ఉందా లేకపోతే అంబటి రాంబాబు దగ్గర ఉందా? జగన్మోహన్ రెడ్డి దగ్గరే కదా ఉంది.
అవును.
మరి ఈ వ్యవహారాలన్నీ చూసుకొని వాళ్ళు ఏదో సింపతి కోసం నాటకాలు ఆడటం, ఇదంతా ఇవన్నీ ప్రజలకి అర్థమైపోయినాయండి. ప్రజలకు అర్థమైపోయినాయి. ఆ రోజున రాళ్ల దాడి నుంచి తనని తాను కాపాడుకోవటానికి ఎంతో కష్టపడ్డ Chandrababu మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు పోలీసులు. ఇదే పోలీసులు ఆయన వచ్చి వీళ్ళని చంపటానికి వస్తున్నట్టు పెట్టారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, Chandrababu నాయుడు ఏదో స్పీచ్లో చెప్పాట అటాక్ చేయండి అని, అందువల్ల అటాక్ జరిగిందని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాడు. మరి Chandrababu నాయుడు మీద అటాక్ చేయమని నువ్వు చెప్పావా? ఎవరు చెప్పారు? Chandrababu నాయుడు మీద రాళ్ల దాడి, రాళ్ల వర్షం కురిపించమని ఎవరు చెప్పారు? నువ్వు చెప్పావా? Chandrababu నాయుడు పబ్లిక్ మీటింగులో మాట్లాడిన క్లిప్పింగ్ వేసి, ఇదిగో Chandrababu నాయుడు దోషి, Chandrababu నాయుడు రెచ్చగొట్టడం వల్ల దాడి జరిగింది అని సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రోజున చెప్తున్నాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో. అంటే మీరు ఇందా నుంచి అదే చెబుతున్నారు, మనకు జరిగితే ఒకటి వేరే వాళ్ళకి అదే జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. రాళ్ల దాడికి గురైన Chandrababu నాయుడు మీద అటెంప్ట్ మర్డర్ కేసు, జగన్ మీద ఒక రాయి పడితే అది కూడా అసలు ఆ బస్సు మీరు గమనించే ఉంటారు, అది పెద్ద భూతంలాగా ఉంటుంది.
అవును.
అసలు ఆ బస్సు దగ్గరికి వెళ్ళటమే భయం పుడుతుంది. ఆ బస్సుకి దూరం నిలబడి రాయి వేయాలంటే అంత తేలిగ్గా పోయేది కాదు అది. నీకు ఎంత బలమైన వాడైనా ఆ బస్సు మీదకి రాయి విసిరేయడం అంటే కుదిరే పని కాదు. ఎక్కడో దూరంగా ఉన్న బిల్డింగ్ నుంచి రాయి వేశారట. బిల్డింగ్ నుంచి అంత దూరం నుంచి రాయి విసిరేసి ఈయనకి తగిలింది, అంత దెబ్బ తగిలింది అంటే వాడు అసలు ఎంత బలంతో వేసి ఉండాలి రాయి. ఓకే, ఎయిర్ గన్ పెట్టి కాల్చారని చెప్పి చెప్తున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. మరి నువ్వు బిల్డింగ్ని సరౌండ్ చేసావా మొత్తం దాడి జరిగిన తర్వాత? మీకు ఎట్లా చేయాలో తెలియకపోతే అతడు సినిమాలో చూపిస్తారు కదా ఎట్లా చేయాలో, షూట్ చేసిన తర్వాత ఎట్లా సరౌండ్ చేయాలో చూపిస్తారు కదా.
కనీసం రాయి పడిన తర్వాత అప్పుడైనా సరే పోలీసు వాళ్ళు కవరప్ చేయలేదు. అంటే వాళ్ళకి వాంటెడ్లీ ఇది జరగాలి, దీన్ని ఒక సింపతైజ్ చేయాలి అనే దాని మీదే ఉన్నారు వాళ్ళు.
అట్లాగే కనపడుతున్నది కదా మీకు ఇప్పుడు కనపడుతున్నదంతా అట్లాగే కనపడుతున్నది.
ఆఖరికి దెబ్బ తగిలిన తర్వాత జగన్ వస్తూ వస్తూ ఇంకొక పోలీసుని పిలిచి మరీ సాయం తీసుకుంటున్నాడు, ఒకసారి నా చేయి పట్టుకో అని చెప్పి దిగడానికి. అంటే అప్పటిదాకా వాళ్ళు ఏంటంటే ఇంకా ఏదైనా జరగబోతుందేమో అని వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నట్టు ఉన్నారు పోలీసు వాళ్ళు.
ఈ తరహా డ్రామాలు ఇవన్నీ, నాటకాలు ఇవన్నీ చూసిన తర్వాత అందుకనే ఎక్కడా కూడా సింపతి జనరేట్ కాల, ఎక్కడ సింపతి జనరేట్ కాల. అందుకని వైసీపీ సోషల్ మీడియా నిన్నటి నుంచి ఇదే పనిలో ఉన్నది.
సింపతి జనరేట్ చేయాలని ఆ ఫోటోని ఇది చేసి అది చేసి ఫోటోని విస్తృతంగా పెట్టి వాళ్ళైతే ఫేస్బుక్లో అయితే వాళ్ళు పెద్ద ఇది కిరాతక మూకలు దాడి, కిరాతక మూకలు దాడి, ఒక్క రాయి పడితే కిరాతక మూకలు దాడా.
హత్యాయత్నం అంట.
Chandrababu నాయుడు మీద అన్ని రాళ్ళు పడి 30 మంది తెలుగుదేశం కార్యకర్తల తలలు పగిలితే అదేమో డ్రామానా, ఇదేమో నిజంగా జరిగిందా? అసలు Chandrababu నాయుడు మీద అంటే నేను జర్నలిస్ట్గా ఇవన్నీ మాట్లాడుతున్నాను కానీ దానికి దీనికి కంపేర్ చెయ్యను, నేను మామూలుగా అయితే చెయ్యను. కాకపోతే ఏంటంటే ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే కంపేర్ చేయక తప్పట్లా. రాళ్ల దాడికి గురైన వాడి మీదేమో నువ్వు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టావు, నీకు నీకు నీ మీదేమో రాయి, మరి అసలు ఎవడేశాడో ఏంటో కూడా తెలియదు ఇంకా. అదే Chandrababu చేయించాడు, Chandrababu చేయించాడు, Chandrababu కారణం, Chandrababu కారణం అని చెప్పి ఈ మంత్రులందరూ వచ్చేసి చెప్తారు. దాడి జరగంగానే ఒక్క 5 నిమిషాల్లో జగన్ గారు కలర్ ప్లేకార్డులు వచ్చేసినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఆ ఏరియాలో కరెంట్ లేదు కదా, ఎట్లా తయారు చేయించావు? ఆ ఏరియాలో కరెంటు తీసేశారు. పోలీసులు ఏం చెప్పారంటే ఆ వైర్లు తగిలితే ప్రమాదం అని చెప్పి కరెంటు తీసేసాము, పోలీసులు ఆదేశాల మేరకే తీసేసామని చెప్పారు. మరి కలర్ జిరాక్స్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్లేకార్డులు ఎట్లా తయారు చేసావు? 10 నిమిషాల వ్యవధిలో 100-200 ప్లేకార్డులు ఎక్కడి నుంచి తెప్పించావు? అంటే ఎంత పక్కడ్బందీగా ప్లాన్ చేసి చేస్తున్నారు.
అవును.
అందుకని నేను పుంగనూరులో జరిగిన దాడితోటి నేను కంపేర్ చేస్తున్నాను తప్ప రెండింటికి వాస్తవానికి దానికి దీనికి సంబంధం లేదు. ఇక్కడ వీళ్ళంతా మొత్తం అంతా చేసుకొని ఆర్కెస్ట్రా చేసుకొని ఈ దాడి చేయించుకున్నారనేది మొత్తం ప్రైమా ఫైసీ బట్టి అర్థమవుతున్నది. డీజీపీ వాళ్ళ మనిషే, ఇంటెలిజెన్స్ చీఫ్ వాళ్ళ మనిషే, జగన్మోహన్ రెడ్డి మనిషే, విజయవాడ పోలీస్ కమిషనరు జగన్మోహన్ రెడ్డి మనిషే. మరి చర్యలు తీసుకో, వాళ్ళ మీద చర్యలు తీసుకో. డీజీపీని సస్పెండ్ చేయి, ఇంటెలిజెన్స్ చీఫ్ని తీసేయి, విజయవాడ పోలీస్ కమిషనర్ని తీసేసే చర్య తీసుకో. వీళ్ళ ముగ్గురి మీద చర్య తీసుకుంటే ఆ దాడి ఖచ్చితంగా నువ్వు చేయించుకున్నది కాదు అనేది మనం కంక్లూజన్కి రావచ్చు.
సో చూద్దాం సార్, మొత్తానికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారో, ఎవరిని సస్పెండ్ చేయబోతున్నారో మరి చూద్దాం. నమస్తే.
నమస్కారం అండి.